Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ మినీ కథని నేను మీకు వినిపించబోతున్నాను. వైఫ్ అండ్ హస్బెండ్, అనుమానపు మొగుడు గడుసు పెళ్ళాం. ఏంటి ఇక్కడ తగలడ్డావ్? ఆఫీసు నుండి ఇంటికి వస్తున్న వాసు గుమ్మంలో నిలబడి ఉన్న పద్మతో అన్నాడు. మీకోసమే అంటూ ఆమె సిగ్గులు ఒలకబోసింది. ముఖం చిట్లించిన అతడు, ఏ నువ్విలా నిలబడకపోతే నేను ఇంట్లోకి రానా? వీధిలోనే ఉండిపోతానా? వెటకారమాడాడు. అలా అని కాదు ముఖం చిన్నబుచ్చుకున్న ఆమె నాకోసం ఏం తెచ్చారు? హుషారుగా అతని చేతుల వైపు చూసింది. అతని చేతులు ఖాళీగా కనిపించాయి. కొత్తగా పెళ్ళయింది. ఆఫీసు నుండి ఇంటికి వచ్చేటప్పుడు మూరెడు మల్లెపూలు తీసుకుని రావాలి అన్న ఆలోచన లేదు ఈ మనిషికి చిన్నగా గొణికింది. ఏంటే నసుగుతున్నావ్? అతను బట్టలు మార్చుకునే పనిలో ఉన్నాడు. అలాంటిదేమీ లేదని పళ్ళు ఇకిలించింది ఆమె. చూస్తున్నా, అన్నీ చూస్తూనే ఉన్నా. ముందట ఒకలా మాట్లాడతావ్, లోపల ఒకలా మాట్లాడుకుంటావ్ అంటూ అతడు గుడ్లు ఉరిమాడు. అవ్వ నేనా? నోరు నొక్కుకుంది పద్మ. వాళ్ళకి ఈ మధ్యనే పెళ్ళయింది. కొత్తగా కాపురానికి వచ్చినప్పటి నుండి అతడు ఏదో ఒక మాట ఆమెను అంటూనే ఉన్నాడు. ఆమె మనసు నొచ్చుకునేలా మాట్లాడుతూనే ఉన్నాడు. అతన్ని ఏమీ అనలేక ఆమె సర్దుకుపోతోంది. ఉదయమే పాలు పోస్తున్న అబ్బాయిని చూసి, నువ్వేంటి ఇలా వచ్చావ్? మీ అమ్మగారు ఏమయ్యారు? పాల అబ్బాయిని నిలదీశాడు వాసు. మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు సార్. ఓ 4 రోజులు నేనే పాలు పోస్తాను అన్నాడు ఆ అబ్బాయి. అదోలా ముఖం పెట్టుకుని, అయితే ఈ 4 రోజులు మాకు పాలు వద్దు అన్నాడు. అతను అలా తల ఆడించి వెళ్ళాడు. అయితే మీరు కాఫీ మానేస్తున్నారా? పాలగిన్నెతో వంటింట్లోకి వెళ్తున్న పద్మ ఆరాగా అడిగింది. ఆమెను చూపులతోనే కొట్టేలా చూసి, లేదు, నేనే బయటనుండి తెస్తాను రుసరుసలాడాడు. అతని ఉడుకుబోతుతనానికి ఆమె ముసిముసిగా నవ్వుకుంది. ఓ ఆదివారం పూట వాకిట్లో నిలబడి కూరలు కొంటోంది పద్మ. కూరలు అమ్మే అతను ఏదో అన్నాడు. ఆమె నవ్వింది. అప్పుడే బజారు నుండి వస్తున్న వాసు అది చూశాడు. పెళ్ళాం మీద మోజు ఎక్కువ ఉన్న అతడు అనుమానంతో రగిలిపోయాడు. నవ్వింది చాలు, ఇంట్లోకి పద కోపగించుకున్నాడు. డబ్బులు ఇచ్చి వస్తాను, మీరు వెళ్ళండి అంది ఆమె. నేనిచ్చి తగలడతాను. నువ్వు లోపలికి తగలడు ఆమెను విసుక్కొని పళ్ళు నూరాడు. ఆమె తల ఆడించి కూరలు పట్టుకొని లోపలికి వెళ్ళింది. వీడెక్కడి మొగుడండి బాబు! పద్మతో పాటు కూరలు కొంటున్న పక్కింటి ఆవిడ చిన్నగా నుదురు కొట్టుకుంది.
ఆనాటి సాయంకాలం ఏమండీ సినిమాకి వెళ్దామా? ఆశగా అడిగింది పద్మ. ఏ మూడ్ లో వున్నాడో కానీ సరేనని ఆమెను తీసుకుని వెళ్ళాడు. కానీ అతడు అక్కడ సినిమా చూసింది లేదు. భార్యను కాపలా కాయడానికి సరిపోయింది. పద్మకి ఇదంతా ఎబ్బెట్టుగా అనిపించింది. ఛ బుద్ధి తక్కువై ఈయనతో సినిమాకి వచ్చాను. బాబోయ్ మరోసారి రాకూడదు అతని ప్రవర్తనకి విసుక్కున్న ఆమె చెంపలు వేసుకుంది. మరోరోజు పువ్వులు అమ్మే అతను వస్తే. అరే రేపు పండగ కదా పూజకోసం పువ్వులు కొందాం అనుకుని అతన్ని పిలిచి పువ్వులు కొంటూ ఉంది. పక్కింటావిడ వచ్చి తను పువ్వులు కొంటూ పద్మతో ఏదో అంది. దానికి ఆమె సమాధానమిచ్చింది. ఎప్పుడు వచ్చాడో తెలియదుకాని వాసు వీధిలో ఏంటి ఆ కబుర్లు కొంచెం కూడా సిగ్గులేకుండా వెనకనుంచి అన్నాడు. మాట్లాడ్డంలో లీనమై వున్న ఆమె అతని గొంతు విని ఉలిక్కిపడింది. తల తిప్పి చూసింది. ఎరుపెక్కిన కన్నులతో ఆమెనే చూస్తూ కనిపించాడు వాసు. అతని మాటలకి పక్కింటావిడతో పాటు పువ్వులు అమ్మే అతడు అవాక్కయ్యాడు. అవమానంగా ఫీలైన పద్మ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి. అతనికి డబ్బు ఇచ్చేసి గబగబా ఇంట్లోకి వచ్చింది. ఏంటండీ? ఏంటా మాటలు? విన్నవాళ్ళేమనుకుంటారు? గద్గద స్వరంతో అడిగింది. ఓహో నువ్వు చేసిన పని బాగుంది. నేనన్నది మాత్రం బాగోలేదా? నీకెన్నిసార్లు చెప్పాను వీధిలోకి వెళ్ళొద్దు ఎవరితో మాట్లాడొద్దని. నువ్వేమిట్రా అంటే ఏకంగా వీధిలోనే పంచాయితీ పెట్టావ్. దారిన పోయే ప్రతి ఒక్కరితో సొల్లు కబుర్లు చెప్తూనే వున్నావ్. అసలు నేనంటే లెక్కేలేదు నీకు కోపంతో ఆమె మీద విరుచుకుపడ్డాడు. అయితే తలుపులేసుకుని ఇంట్లోనే బందీలా వుండమంటారా? చీరకొంగుతో కళ్ళొత్తుకుంది. అతడు మాట్లాడలేదు. అసహనానికి గురైన ఆమె ఎన్నాళ్ళని ఇలా మీతో మాటలు పడుతూ వుండాలి? మీరు ప్రతి చిన్నదానికీ అవమానిస్తారు. ఇలా అయితే మీతో కాపురం చేయడం నావల్ల కాదు. నేను మా పుట్టింటికి వెళ్తాను అలుకగా అంది. వెళ్ళు వెళ్ళు. నేనూ నీ వెనకాలే వచ్చి నువ్వు చేసిన పనులన్నీ చెప్తాను. అప్పుడు వాళ్ళు నిన్ను మందలించి నాలుగు మంచి మాటలు చెప్పి మళ్ళీ నాతో పంపిస్తారు. అప్పుడు నువ్వే వచ్చి బుద్ధిగా కాపురం చేస్తావ్. ఆమె వెళ్ళడం వల్ల తనకి వచ్చే నష్టమేమీ లేదు అన్నట్టు మాట్లాడాడు. ఆమె అవాక్కయింది. కాసేపటికి తేరుకుని ఈయన మాటల్లోనూ నిజముంది. నేను మా పుట్టింటికి వెళ్తే వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. నాకే బుద్ధిలేదని, సవ్యంగా కాపురం చేయడం చేతకావడం లేదని తిడతారు. మళ్ళీ నన్నిక్కడికి పంపిస్తారు అనుకున్న ఆమె విచారిస్తూ కూర్చుంది. రోజులు గడుస్తున్నాయి. కొత్తగా కాపురానికి వచ్చానన్న సంతోషం ఆమెకి ఏ కొసానా లేదు. పైగా ఇలా ఎంతకాలం అన్న ఫీలింగ్ వచ్చింది. మనవరాలి కాపురం ఎలా వుందో చూసిపోదామని వచ్చింది పద్మ బామ్మ మంగమ్మ. డల్ గా వున్న మనవరాల్ని చూసి ఏమైందే పద్మా! ఎందుకలా వున్నావ్? అడిగింది. బామ్మా అని ఆమెను పట్టుకుని బోరున ఏడ్చింది పద్మ. ఆమె కంగారుపడింది. ఏం జరిగిందే? ఎందుకిలా ఏడుస్తున్నావ్? అనునయంతో అడిగింది ఆమె.
నా కాపురం ఇలా తగలడిందని తన భర్త అనుమానం పిచ్చి గురించి చెప్పింది. అంతా విన్న ఆమె అయితే ఇప్పుడేం చేద్దామంటావ్? ఆలోచనగా అడిగింది. నాకు ఈ మొగుడూ వద్దు ఏమీ వద్దు. ఇక నేను ఈ కాపురం చెయ్యలేను. విడాకులు తీసుకుంటాను తన నిర్ణయాన్ని చెప్పింది పద్మ. ఆ తీసుకుని ఏం చేస్తావ్? అక్కడ పుట్టింట్లో పడి ఏడుస్తావా? వెటకారమాడింది ఆమె. బామ్మా! కోపంతో ఆమెను చూసింది పద్మ. లేకపోతే ఏంటే ఈ పిచ్చి ఆలోచన? బుగ్గలు నొక్కుకుంది ఆమె. ఏమీ కాదు మంచి ఆలోచన మూతి ముడిచింది పద్మ. నీ ఆలోచన మీ ఆయన ముఖంలా వుంది ఆమె వెటకారంగా నవ్వింది. మా ఆయన ముఖంకేం? అందంగా వుంటుంది భర్తను తలుచుకుని ముసిముసిగా నవ్వింది పద్మ. ఆమెకు తెలుసు పద్మకి వాసు అంటే ఎంతిష్టమో! కానీ అతని బుద్ధి బాగోలేదుగా? బామ్మ అనగానే అదే కదా బామ్మా నా బాధ నీరుగారిపోయింది. ఈ సమస్యకు విడాకులు పరిష్కారం కాదే పిచ్చిమొద్దూ! నేను చెప్పినట్టు చెయ్. నీ మొగుడు నీ దారిలోకి వస్తాడు. ఈ అనుమానపు జాడ్యం వదిలించుకుంటాడు. మీ కాపురం చక్కబడుతుంది అన్న ఆమె పద్మ చెవిలో ఏదో ఊదింది. నిజమా బామ్మా? మెరిసే కళ్ళతో ఆమెను చూసింది పద్మ. ఆమె కనురెప్పలు మూసి తెరిచింది. ఇదేదో నేను వెళ్ళాక మొదలుపెట్టు. లేదంటే మీ ఆయనకి నామీద అనుమానం వస్తుంది అన్న ఆమె ఒక 4 రోజులుండి వెళ్ళింది. ఆఫీసునుండి వచ్చిన భర్తను గుమ్మంలోనే నిలబెట్టి ఏంటి ఇంత లేటు? నడుముకు చేతులు పెట్టుకుని కోపంగా అడిగింది పద్మ. ఎప్పుడూ లేనిది ఆమె ఇలా అడిగేసరికి అవాక్కయ్యాడు వాసు. ఆఫీసులో పని వుండి లేటయింది చెప్పడానికి తడబడ్డాడు. మీ తడబాటు చూస్తేనే తెలుస్తోంది మీరు అబద్ధం చెప్తున్నారని. నిజం చెప్పండి. ఎవరి దగ్గరికి వెళ్ళి వస్తున్నారు? నాకు తెలియకుండా చిన్నిల్లు ఏమైనా పెట్టారా? అన్న ఆమె అతనికి దగ్గరగా వచ్చి కుక్కలా వాసన చూసింది. ఏం చేస్తున్నావ్ నువ్వు? కంగారుపడ్డాడు అతడు. ఆఁ వాసన చూస్తున్నాను పుల్లవిరుపుగా మాట్లాడింది. అదే ఎందుకు? అడిగిన అతడు ఆమె అన్నదానికి విస్మయం చెందాడు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి వచ్చారేమోనని డౌట్. అందుకే సెంటు వాసన కానీ, పువ్వుల వాసన కానీ వస్తుందేమోనని చూస్తున్నాను అతన్ని చూసి సైడ్ స్మైల్ ఇచ్చింది పద్మ. నేనలాంటి వాడిని కాదు కోపంతో అన్న అతడు ఏమైందే నీకీరోజు? ఎన్నడూలేంది కొత్తగా ప్రవర్తిస్తున్నావ్? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావ్ ఆమెని కోపగించుకున్నాడు. అదేం కాదు. ఇన్ని రోజులకి నాకు జ్ఞానోదయమైంది. మీ మీద ఉన్న గుడ్డి నమ్మకాన్ని, పిచ్చి ప్రేమను వదిలించుకున్నాను పెడసరంగా మాట్లాడింది. నిజంగా నీకేదో అయ్యింది. అర్జెంటుగా ఏ మానసిక వైద్యుని దగ్గరకో, భూత వైద్యుని దగ్గరకో తీసుకెళ్ళాలి ఇంట్లోకి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యాడు వాసు. నేనెప్పుడైనా మీలా అన్నానా? మూతి మూడు వంకర్లు తిప్పింది. అతనికి ఎక్కడో వాత పెట్టినట్టయింది.
నేను నువ్వు ఒకటేనా? తల దువ్వుకుంటున్న అతడు డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ లో నుండి ఆమెను ఓరగా చూశాడు. ఇద్దరం మనుషులమే. కాకపోతే నువ్వు మొగుడు, నేను పెళ్ళాం పెదవి విరుపుతో అంది. ఉఫ్! నిజంగా దీనికేదో అయ్యింది మనసులో అనుకున్న అతడు తల విదిలించాడు. ఇక అది మొదలు ఆమె అతన్ని అనుక్షణం అనుమానిస్తూనే ఉంది. అతని మీద సెటైర్లు వేస్తూనే ఉంది. ఆమె మాటలతో, ఆమె చేతలతో అతడు ఊపిరి సలపని విధంగా ఫీలయ్యాడు. కానీ ఆమెను ఏమీ అనలేకపోయాడు. ఈ క్రమంలో అతనికి ఆమెను అనుమానించాలి అన్న ఆలోచన రాలేదు. ఇప్పుడు తనను తాను సేవ్ చేసుకునే పనిలో ఉన్నాడు. కాస్త బయటికి తీసుకెళ్తే అయినా ఆమెలో మార్పు వస్తుంది అనుకున్న అతడు. పద పద్మా! అలా బయటికి వెళ్ళి సినిమా చూద్దాం. అలాగే బయట భోజనం చేసి వద్దాం. ఈ పూట వంట అదీ పెట్టుకోకు ఒకరోజు ఆఫీసు నుండి తొందరగా వచ్చిన వాసు ఆమెతో అన్నాడు. ఇప్పుడు తమరికి ఈ కోరికెందుకు పుట్టిందట? వెటకారంగా అన్న ఆమె అతన్ని ఓరగా చూసింది. అదేంటి పద్మా అలా అంటావ్? మనం బయటకు వెళ్ళక చాలా రోజులైంది కదా! అందుకే సరదాగా అలా వెళ్ళేసి వద్దాం అన్న అతడు ఆమె దగ్గరికి వచ్చి ఆమె భుజాల మీద చేతులు వేశాడు. ఆమె అతని చేతుల్ని విదిలించి కొట్టింది. వెధవేషాలు వెయ్యకండి. మీరెందుకు నన్ను బయటికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారో నాకు తెలుసు అన్న ఆమె గండుగా ముఖం పెట్టింది. నేనేం వేషాలు వేశాను? తెల్లబోయాడు వాసు. ఏమీ ఎరగనట్టు అలా అమాయకంగా ముఖం పెట్టకండి చిరుకోపం చూపించింది ఆమె. నిజం పద్మా! ఇందులో నాకు ఎలాంటి దురుద్దేశమూ లేదు ఆమెను నమ్మించే ప్రయత్నం చేశాడు. నాకు తెలియనివి కావు మీ నాటకాలు. ఇక ఆపండి విసుక్కున్న ఆమె. బయటికి తీసుకెళ్ళాక మీరు నాతో ఉన్నట్టే ఉంటారు. కానీ చూసేది నన్ను కాదు కదా! పరాయి ఆడవాళ్ళని అలా డైరెక్టుగా చూస్తే ఎవరూ ఊరుకోరు కదా! చెంప పగలగొడతారు. అందుకే నన్ను అడ్డుపెట్టుకుని మీరు దొంగచూపులు చూడ్డానికి ఈ ప్రోగ్రాం పెట్టారు. నేను ఆ మాత్రం తెలియని అమాయకురాల్ని అనుకున్నారా? అన్న ఆమె అతని మీద ఇంత ఎత్తున ఎగిరింది. వామ్మో వామ్మో అని గుండెలు బాదుకున్న వాసు. ఏంటే నీ ఆలోచనలు ఎక్కడికో వెళ్తున్నాయ్? నీకు నేను అలా కనిపిస్తున్నానా? కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూశాడు. నాకైతే మీలో మంచి మనసున్న మనిషి లక్షణాలు కనిపించడం లేదు. ఉత్త అనుమానపు పక్షి మాత్రమే కనిపిస్తోంది అతన్ని అదోలా చూసి ఎగతాళి చేసింది. ఆమె అన్నదానికి బాధపడ్డ అతడు. మా ఆఫీసులోని వాళ్ళు ఎవరూ నీలా అనరు తెలుసా? పైగా నన్ను ఆ శ్రీరామచంద్రునితో పోలుస్తారు. అలాంటిది నువ్వు ఏకంగా నన్ను స్త్రీలోలుణ్ణి చేసేశావ్ అన్న అతనికి ఏడుపు ఒక్కటి తక్కువైంది. అబ్బో! అన్న ఆమె అతన్ని ఎగాదిగా చూసి. మీ ఆఫీసు వాళ్ళు కరెక్టుగానే అన్నారు. ఎందుకంటే ఆయన కూడా పెళ్ళాన్ని అనుమానించాడు కదా! ఆయన వల్ల ఆ మహాసాధ్వి ఎన్ని కష్టాలు పడిందో సీతామాత మీద తెగ సానుభూతి చూపించింది పద్మ.
అందుకేగా మీరు కూడా మీ అనుమానంతో నన్ను పీడించారు. ఇప్పుడు నేను మీలా ఒక్క మాట అనేసరికి మీకు రోషం పొడుచుకొస్తోంది ఆవేశపడింది పద్మ. అప్పుడు కానీ అతనికి అర్థం కాలేదు ఆమె ఎందుకు తనతో అలా ప్రవర్తిస్తుందో. అర్థమవ్వగానే తను చేసిన తప్పు తెలుసుకుని ఫీల్ అయ్యాడు. సారీ పద్మ ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు. ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడలేక తన చూపులు పక్కకు మరల్చాడు. ఇప్పుడు తెలిసిందా మీ మాటలు నన్నెంతగా నొప్పించాయో పద్మ అనగానే, నన్ను క్షమించు పద్మ, అదేంటో మన పెళ్లి కాగానే అనుమానం భూతం నన్ను పట్టుకుంది. నీ మీద విపరీతంగా ప్రేమను పెంచుకున్న నేను నువ్వెక్కడ నాకు దూరమైపోతావో అన్న ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కలిగింది. దాంతో ప్రతి చిన్నదానికి నిన్ను నేను అనుమానించడం మొదలుపెట్టాను. అది తప్పని నాకు తెలిసేలా చేశావు. Thank you అన్న అతడు, అనుమానం ఓ భూతం లాంటిది. మనిద్దరిలో ఎవరు ఎవరిని అనుమానించినా అది కరెక్ట్ కాదు. భార్యాభర్తలు అన్నాక ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలి. ప్రేమతో కలిసి కాపురం చేయాలి అన్న విషయం నాకు తెలిసి వచ్చేలా చేశావు. అందుకు thank you అన్న అతడు ఆమెను దగ్గరికి తీసుకొని కౌగిలించుకున్నాడు. అతనిలో మార్పు వచ్చినందుకు ఆమె సంతోషించింది. అతని వెచ్చని కౌగిలిలో ఒదిగింది. నా కాపురం నేనే దిద్దుకునేలా చక్కని సలహా ఇచ్చావు బామ్మ, నువ్వు సూపర్ ఆమెను తలుచుకొని మనసులో కృతజ్ఞతలు చెప్పుకుంది పద్మ. ఏంటండి బయటికి వెళ్దామన్నారు? అతని కౌగిలి విడిపించుకుంది. నువ్వు అనుమానించను అంటే వెళ్దాం అన్న అతడు ఆమెను మరోసారి హత్తుకున్నాడు. మీరు కూడా అంది ఆమె. ఇంత జరిగాక కూడానా అన్నాడు అతడు. అయితే మీరు పూర్తిగా మారినట్టేనా? ఇంకా అనుమానమా? చిలిపిగా ఆమెను చూశాడు. ఆమె తల అడ్డంగా ఊపేసింది. ఇద్దరూ నవ్వుకున్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్టు ప్రవర్తించి సమయస్ఫూర్తితో ఆమె అతన్ని మార్చుకుంది. తన కాపురాన్ని దిద్దుకుంది. ఇప్పుడు వాళ్ళది అన్యోన్యమైన దాంపత్యం. శుభం. హాయ్ వ్యూవర్స్, ఇది కల్పిత కథ, ఎవరిని ఉద్దేశించి రాసింది కాదు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని చిన్ని చిన్ని కథలు ఇస్తూ ఉంటాను, చూడండి. Thank you.